హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me.
Naga.
ఈరోజు చాలా సింపుల్ అండ్ టేస్టీగా పిల్లల snacks బాక్స్లో కానీ ఇది వేడిగా తిన్నా కూల్గా తిన్నా చాలా సూపర్గా ఉండే ఐటమ్ మీ ముందుకు తీసుకొచ్చానండి.
ముందు
ముందైతే ఒక కళాయి తీసుకొని అందులో కాజు వేసి తీసుకోండి. కాజు ద్వారగా వేయించుకొని తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే కాజు ప్లేస్లో మీరు పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఇదేంటంటే కొంచెం స్పైసీ ఐటమ్ కాబట్టి ఇందులోకి కాజును కానీ పల్లీలు కానీ తగిలితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే కాజు తీసుకున్నాను. మా బాబు కొంచెం వెయిట్ తక్కువగా ఉంటాడు, దానికోసం నేనైతే కాజు తీసుకున్నా. అలా వేయించి తీసుకొని అందులోనే కొంచెం పోపు దినుసులు వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి రైస్కు తగ్గట్లుగా 2 ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోకి మనం 2 స్పూన్ల కారం, 1 స్పూను ఉప్పు, దానికి తగ్గట్టుగా ఎల్లిపాయలు ఎంత ఎక్కువగా ఉంటే అంత టేస్ట్గా ఉంటుంది ఇది. దీన్ని మనం మిక్సీలో కూడా పట్టుకోవచ్చు, కానీ మిక్సీలో కన్నా రోట్లో అయితే ముద్దగా పడుతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. నేనైతే మా రోట్లోనే వేసి దంచానండి, చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా kitchen లో ఏదైనా చిన్న రోట్లాగా ఉన్నా కానీ అందులో దంచుకోండి. ఎల్లిపాయ కారం రోట్లో దంచిన టేస్టే వేరండి. చూసారు కదా, మా రోలు జబలే హైట్లో ఉంది కదా. ఇలా దంచుకున్న తర్వాత ఆ మిశ్రమాన్ని తీసుకొని వచ్చి ఇందాక మనం వేసుకున్నటువంటి ఆనియన్, పచ్చిమిర్చి దాంట్లో వేసుకోండి. అసలు ఇది వేయగానే వేసి కలుపుతుంటే ఇల్లంతా కూడా గుమగుమలాడిపోతుందండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అని అడుగుతారు. అంత మంచి టేస్ట్, మంచి ఫ్లేవర్ వస్తుంది ఇల్లంతా కూడా. తర్వాత మనం ఉడికించుకున్నటువంటి రైస్, ఉడికించుకొని చల్లారినటువంటి ఆ రైస్ని వేసుకొని మళ్ళీ ఒకసారి వేడయ్యేలాగా అలా కలుపుకోండి. ఇందులోకి మనం ఇందాక వేయించి పెట్టుకున్నటువంటి కాజును కూడా యాడ్ చేసుకోండి. చూసారు కదా, చాలా టెంప్టింగ్గా ఉంది కదా. ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ చెక్క పిండుకొని 2 ఆనియన్ పీసులు కనుక యాడ్ చేసుకుంటే అమృతం ఉన్నట్లు ఉంటుందండి. చాలా టేస్ట్ ఉంటుంది. చాలా సింపుల్, 5 మినిట్స్లో ఎప్పుడైనా రైస్ మిగిలినా కానీ లేదా పిల్లలకి స్నాక్ ఐటమ్ కానీ lunch బాక్స్లోకి అయితే నేను ఈరోజు lunch బాక్స్లోకే చేశానండి, అదే మీకు చూపిస్తున్నాను. మా బాబుకైతే ఇలా పెట్టాను. చాలా స్పైసీగా ఉంటుందేమో అనుకున్నానండి, చాలా బాగుందన్నాడు. వాడు మొత్తం శుభ్రంగా తినేశాడండి. చూసారు కదా, వాడికి కొంచెం ఇంట్రెస్ట్ కలగడానికి ఇలా ప్రిపేర్ చేసి ఇచ్చాను. వాడు lunch బాక్స్లో కూడా అదే పెట్టుకొని వెళ్ళాడండి. నేను ఆల్రెడీ వేరే కర్రీ వండాను, అయినా కానీ వాడు ఇదే కావాలని పెట్టుకున్నాను వెళ్ళాడు. అంత టేస్ట్గా ఉందండి. చూసారు కదా, నేను కర్రీ ఒక బాక్స్లో, రైస్ ఒక బాక్స్లో పెట్టే బాక్స్ అని క్యారేజ్ అనమాట ఇది. సో వాడికి ఇవి అక్కడికి వెళ్ళిన తర్వాత స్కూల్లో ఫ్రెష్గా పిండేసుకొని కలుపుకుంటే చాలా బాగుంటుందని చెప్పేసి నేను రైస్లో కలిపి పెట్టలేదు. ఇలా ఆ కాజును మాత్రం అది మాత్రం పెట్టేసి ఇవి ఇంగ్రీడియంట్స్ సపరేట్ పెట్టాను అనమాట. ఇది కొంచెం స్పైసీగా ఉంటుంది కాబట్టి నేను పక్కన పెరుగు బాక్స్ కూడా డైలీ పెట్టేస్తాను. వాడికి ఇలా పెరుగు బాక్స్ కూడా పెట్టాను. నీ పెరుగులో ఏంటంటే కొంచెం లైట్గా జీరా వేస్తాను, లైట్ సాల్ట్, 2-3 ఆనియన్ పీసులు కూడా వేస్తాను. వాడు ఏంటంటే రైస్ మొత్తం కర్రీ బాగుంటే మొత్తం కర్రీతోనే తినేస్తాడు. లాస్ట్కి ఇలా ఉత్తి పెరుగు అలా స్పూన్తో తీసుకొని తింటాడనమాట. అందుకే నేను పెరుగు బాక్స్ వాళ్ళకి అలా సపరేట్గా పెడతాను. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లో పిల్లలు కూడా చేసుకొని తినేలా ఉంది కదా. చాలా టేస్టీగా 5 minutes recipe అండి ఇది. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. పిల్లల లంచ్ బాక్స్లోకి ఎప్పుడు రైసు కర్రీసే కాకుండా ఇలా ఎల్లిపాయ కారంతో ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.